హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
Welcome to RL Sri Jyothi Srinivas.
Welcome to RL Sri Jyothi Srinivas.
Thank you so much అండి.
Thank you so much అండి.
మీ అందరూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నన్ను ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్ళాలి.
మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి, నన్ను ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్ళండి.
Thank you so much అండి.
అలాగే నా channel first time ఎవరైనా చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
యూట్యూబ్లో కొంచెం సక్సెస్ అవ్వాలని ఏదో అలా ట్రై చేస్తున్నానండి.
Thank you so much అండి.
నా సక్సెస్కి మీ సహాయం కూడా కావాలి, తోడవ్వాలి.
నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? మీకు ఎవరికి ఇష్టం ఉండదు, చాలా మందికి ఇష్టం ఉండని కర్రీ అది.
అందుకోసమే నేను ఇలాంటి వీడియోస్ అన్నీ, కుకింగ్ వీడియోస్ అన్నీ చేస్తున్నానండి.
ఆ కర్రీ ఇప్పుడు నేను ఎలా చేయాలో, ఇష్టంగా తినేటట్టు ఎలా చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తున్నాను చూడండి.
Thank you. అలాగే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చేయడం చూడండి.
మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel more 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 videos మీ ఛానల్కి నోటిఫికేషన్గా వస్తుంది. అదే ఏంటో ఆ కర్రీ ఏంటని మీకు ఇప్పుడు చెప్తున్నాను. కాకరకాయ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు నా స్టైల్లో అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. నాకైతే కాకరకాయ కర్రీ అంటే అస్సలు ఇష్టం ఉండదండి, కానీ నేనే ఇప్పుడు స్వయంగా చేసుకొని తినాలి తినాలి అనిపిస్తుంది. అంత చేదు కూడా ఉండదు, అంత సూపర్గా టేస్టీగా చాలా బాగుండిద్దండి. మీకు కూడా నచ్చితే అసలు చేదు కూడా ఉండదండి. చేదు లేకుండా కాకరకాయ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నానండి. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక చూడండి, కాకరకాయ నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక 3 టొమాటోస్ అలాగే 2 ఆనియన్స్ నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, నెక్స్ట్ ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత నెక్స్ట్ కొంచెం ఉల్లిపాయలు వేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. కొంచెంసేపు ఫ్రై అయ్యేంత వరకు అలాగ వేయించుకొని ఉండాలి, ఎందుకంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను నేను. ఇలాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఎక్కువసేపు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలండి, హైలో పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. అలాగే నేను కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా అందులో వేసుకున్నానండి. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది వస్తుందట
టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను. నేనైతే మిక్సీ పట్టుకోలేదండి. మిక్సీ పట్టుకున్నట్టయితే కాకరకాయ వేసేటప్పుడు చేదుదనం వస్తుందండి, అందుకోసం నేనైతే మిక్సీ పట్టుకోలేదండి. అలాగా ఒక సిమ్లో పెట్టుకొని 5 మినిట్స్ 5 మినిట్స్ మనం మూత పెట్టుకొని మళ్ళీ ఓపెన్ చేసి కలుపుతూ ఉండాలండి.
దసరాక.
అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నేను 5 మినిట్స్ 5 మినిట్స్ అలాగే ఓపెన్ చేసి చూస్తూ ఎలాగా చూసానండి. చూడండి, ఇప్పుడు కొంచెం ఫ్రై అయింది. మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకున్నాను. కొద్దిసేపు ఉప్పు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసి మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టుకున్నానండి. ఇలా మూత పెట్టుకున్నాక ఆ చెమ్మంతా దిగి కొంచెం తొందరగా మగ్గిద్దండి. సిమ్లో ఉంటున్నాయి కదా, చెమ్మంతా దిగి తొందరగా మగ్గిపోయిద్దండి. అందుకోసమే ఎక్కువ శాతం మూత పెట్టుకున్నాను. ఈ కర్రీకి అయితే అలాగే పెట్టుకోవాలండి, చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి. నాకైతే అసలు ఇష్టమే ఉండదు, కానీ ఇలాగ ట్రై చేసిన కాంచి నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను. చేదు అనేది ఉండదండి, చేదు లేకుండా చేస్తున్నాను నేను. ఆ తర్వాత కాకరకాయ పీసెస్ చూడండి, ఓపెన్ చేసి చూసాక ఎలా ఉందో. ఆ తర్వాత కాకరకాయ పీసెస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను కదా, అవి వేసుకున్నాను. అలా కలుపుతూ ఉండాలండి. ఎక్కువ శాతం సిమ్లోనే ఉండేది కదా, కొంచెం టైం పట్టిద్ది, లేట్ అయ్యిద్ది. ఇలా కలుపుతూ ఉంటేనే చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి. మీకు కూడా ఇలా నచ్చినట్టయితే ఒక చిన్న కామెంట్ రూపంలో కామెంట్ ఇవ్వండి. అక్క ఎలా ఉంది అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను కదా, మీరు ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టానండి. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి. ఎందుకంటే సిమ్లో పెట్టుకొని అలా ఫ్రై చేస్తున్నాను. అడుగంట కంటే అలాగా చేసుకోవాలండి, అప్పుడే దాని టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నేను ఇప్పుడు కొంచెం ఫ్రై అయింది చూడండి, కొంతవరకు అడుగు కూడా అంటలేదు, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను కొంచెం కారం వేసుకున్నాను, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను, కొంచెం గరం మసాలా, ఇంట్లో రెడీ చేసిన గరం మసాలా కూడా వేసుకున్నానండి. ఈ 3 ఐటమ్స్ వేసుకున్నాక అలా కలుపుతూ ఉండాలండి. కలిపితే ఉంటే అడగంట కంటే చాలా టేస్టీగా. సిమ్లో మాత్రం పెట్టుకోవాలండి, హైలో పెట్టుకుంటే పోయిద్ది, అంటే మాడిపోయిద్ది. అందుకోసం హైలో పెట్టుకోకండి, సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి.
మీ అమ్మ మీ అమ్మే
అప్పుడే దాని టేస్ట్ చాలా బాగుండిద్ది. కొంచెం కర్రీతో ఎక్కువ రైస్ తినే అవకాశం ఉంది, చాలా బాగా వస్తుంది.
రాజు కూతురు పెళ్ళి, రాజు కూతురు
కొంచెం కర్రీతో ఎక్కువ రైస్ కూడా తినొచ్చు, అంత టేస్టీగా అంత బాగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి.
26
నేను ఎప్పుడూ తినను అసలు కాకరకాయ.
26.
ఫస్ట్లో నాకు మ్యారేజ్ అవ్వకముందే కాకరకాయ అంటే దాని జోలికి వెళ్ళేదాన్ని కాదండి. అది చేదుగా ఉండిద్ది, నాకు ఇష్టం ఉండదని చెప్పి ఎంతసేపు అలాగే అనేదాన్ని. కానీ ఇప్పుడు నేనే స్వయంగా చేసుకొని తింటున్నా. ఎవరికైనా అంతే కదండి, ఎవరైనా అంతే కదండి, ఒక్కోసారి దాని టేస్ట్ చూస్తే వదలాలనిపించదు. నాకైతే అంతేనండి, టేస్ట్ చూసాను ఒక్కసారి, ఇంకా వదలాలనిపించడం లేదు, అలాగే చేస్తున్నాను నేను కూడా. కర్రీ కూడా చూడండి, కొద్దిసేపు అలాగ మగ్గనిస్తూ ఉండాలండి, అప్పుడే దాని టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను కొంచెం గరం మసాలా వేసుకున్నానండి. గరం మసాలా ఇంకేం మసాలా వేయకూడదు, గరం మసాలా వేసుకుంటే చాలా, ఏమీ అవసరం లేదు. నేను అలాగా కొద్దిసేపు మగ్గబెడుతూ ఉన్నానండి. ఫ్రై చేస్తూ అలాగా చేస్తూ ఉంటే చాలా సూపర్గా వస్తుంది కాబట్టి నేను అలా చేస్తూ ఉన్నానండి. ఎక్కువ శాతం కలుపుకోవాలండి ఇందులోను. మీకు ఎవరికైనా ఈ కర్రీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే thank you so much మీ అందరికీ కూడా. ఇలాగే ట్రై చేయండి. Thank you. కొంచెం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను, అంతేనండి. ఆఫ్ చేసేస్తున్నాను. Thank you so much. కాకరకాయ ఫ్రై రెడీ. టేస్టీ టేస్టీగా అమ్మి యమ్మీగా చేదు లేకుండా కాకరకాయ fry ready. Thank you so much all YouTube family members. Please like and subscribe చేసుకోండి. Bye friends, bye, thank you.